రాజన్న సిరిసిల్లను రద్దు చేయాలనే ఆలోచన వస్తే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కావచ్చు, కాంగ్రెస్ పార్టీని రాజన్న సిరిసిల్ల జిల్లా లోపల నడి ఒడ్డున ఈ యొక్క కాంగ్రెస్ పార్టీని 100 గజాల గోతి తీసి ఆ గోతిలోనే మీ కాంగ్రెస్ పార్టీని బొంద పెడతారు సిరిసిల్ల జిల్లా ప్రజలు. అదే విధంగా సిరిసిల్ల జిల్లా ఉద్యమకారుల సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అనేక వార్తా పత్రికలు కావచ్చు, అసెంబ్లీలో కూడా పొంగులేటి శ్రీనివాస్ గారు కొన్ని జిల్లాలు ఎత్తివేస్తామనేసి ప్రకటించడం జరిగింది. అదే విధంగా అందులో సిరిసిల్ల జిల్లా కూడా ఎత్తేస్తామని అనేక టీవీల మాధ్యమంలో కావచ్చు, అదే విధంగా పేపర్లో కావచ్చు రావడం మనం చూస్తా ఉన్నాం. జిల్లాను ఎత్తివేస్తే తప్పకుండా ఈ యొక్క జిల్లాలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేస్తామని సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. అదే విధంగా ఆనాడు షాడో ముఖ్యమంత్రి కల్వకుంట్ల తారక రామారావునే ఆ రోజు మేము ఉద్యమం చేసి మెడలు వంచి సిరిసిల్ల జిల్లాను సాధించిన ఘనత సిరిసిల్ల బిడ్డలుగా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఆ రోజు సిరిసిల్ల జిల్లా కావాలని అనేక మంది కేసులు పెట్టుకొని అనేక మంది జైలు జీవితం గడిపిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. వందలాది మంది కేసులుండి మొన్నటి మొన్న కూడా నా పైన కూడా 10 సంవత్సరాలు కోర్టు చుట్టూ తిరిగి గత ఒక నెల రోజులు 2 నెలల క్రితం కేసు కొట్టడం జరిగింది. జిల్లా కోసం జిల్లా ఎత్తివేల ఆలోచన చేస్తే మళ్ళా ఇంకో 10 కేసులను పెట్టుకోనికి రెడీగా ఉన్నాం. ఇంకో 10 ఏళ్ళు తిరగనికి కోర్టు చుట్టూ తిరగనికి రెడీగా ఉన్నాం. గౌరవ న్యాయస్థానంలో మేము ఈ యొక్క జిల్లా కోసం ఏ విధంగా సాధించుకున్నామో ఆ జిల్లాను కూడా కాపాడ బాధ్యత జిల్లా ఉద్యమకారులుగా, జిల్లా ప్రజలుగా మనందరికీ ఉంది. ఒకప్పుడు సిరిసిల్ల జిల్లా ఏర్పాటు కాక ముందుకు సిరిసిల్లాలో కనీస మౌలిక వసతి లేని పరిస్థితి చూసినాం. దవాఖానా కూడా లేని పూర్తి స్థాయిలో దవాఖానా కూడా అందుబాటులో లేని పరిస్థితి చూసినాం. అదే విధంగా సిరిసిల్ల జిల్లా వచ్చిన తర్వాత ఈరోజు 100 పడకల ఆసుపత్రి కావచ్చు, అదే విధంగా ఇక్కడ కలెక్టరేట్ ఆఫీస్ కావచ్చు, ఇక్కడ ఎస్పీ ఆఫీస్ కావచ్చు, ఇక్కడనే అనేక విద్యా సంస్థలు కావచ్చు, అనేక డెవలప్మెంట్ జరిగిందంటే అవన్నీ కూడా ఒక జిల్లా ఏర్పడడం కావడంతోనే సాధ్యమైన తప్ప ఈ జిల్లా ఏర్పాటు కాకుంటే ఎక్కడ సాధ్యం అవ్వని సందర్భంగా మీ అందరు కూడా ఒకసారి జిల్లా ప్రజలు కూడా మనం అందరికీ ఆలోచన చేయలే సందర్భం ఉంది. జిల్లా ఉంటే మనందరికి కూడా రానున్న రోజుల్లో జిల్లాకు సంబంధించిన ఏదైతే అభివృద్ధి ఉందో అది ఏ ప్రభుత్వం ఉన్నా, ఏ ప్రభుత్వం ఎక్కడున్నా కూడా ఒక జిల్లాకి ఏవైతే ఉండవలసిందా ఏవేవైతే ఉంటో అవన్నీ కూడా ఏ ప్రభుత్వం ఉన్నా జరిగే ప్రక్రియ కాబట్టి సిరిసిల్ల జిల్లాను కాపాడుకోవాలి. ఇంకా కూడా మన జిల్లాను అభివృద్ధి చేసుకోవాలంటే కేవలం మన సిరిసిల్ల జిల్లా ఉంటేనే అభివృద్ధి చేసుకుంటామనే సందర్భంగా ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరొకసారి ఇక్కడ ఉన్న ప్రభుత్వ పాసీనన్న గారికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ ఈ యొక్క కాన్స్టిట్యున్సీకి ఇన్ఛార్జి ఉన్న కేకే మహేంద్ర అన్న వారికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మీకు ఒక్కసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, జిల్లాను గిట్లా ఒక్కవేళ మీరు రద్దు చేసే మీ ప్రభుత్వం కావచ్చు, మీరు ప్రభుత్వంలో ఉన్న మీరు ఒక వ్యక్తులు కాదు, ఈరోజు ఒక ప్రభుత్వ వీపుగా ఆసీనన్న గారు ఉన్నారు, మీరు కూడా కాస్త ఇన్ఛార్జిగా ఉన్నారు కేకే మహేందర్ రెడ్డి అన్న గారు. వెంటనే మీరు గిట్లా యొక్క ప్రక్రియను మీరు కూడా సమర్థించినట్టయితే తప్పకుండా ప్రజాక్షేత్రంలో మిమ్మల్ని కూడా ఓడిస్తాం, మిమ్మల్ని కూడా రోడ్ల మీద తిరిగిన పరిస్థితులు ఈ జిల్లా ప్రజలు తీసుకొచ్చాక ఆ దుస్థితి తీసుకొచ్చాక మీరు కూడా తెచ్చుకోవద్దని మేము విజ్ఞప్తి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏది ఏమైనా సిరిసిల్ల జిల్లా ఏర్పడేంత వరకు సిరిసిల్ల ఏది ఏమైనా సిరిసిల్ల జిల్లాను రద్దు చేయాలనే ఆలోచన వస్తే తప్పకుండా తన్ని తరిమి కొడతామని సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి కావచ్చు, కాంగ్రెస్ నాయకులకు కావచ్చు, ప్రజాప్రతినిధులకు డిమాండ్ చేస్తా ఉన్నాం, హెచ్చరిస్తున్నాం.